మన చరిత్ర కరెక్ట్ తెలుసుకోకపోతే మనము వాస్తవాలు తెలియవు కాబట్టి మనము తప్పు నిర్ణయాలు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చరిత్రను ఉన్నది ఉన్నట్టు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎవరో పుస్తకం రాసింది గుడ్డిగా నమ్మొద్దు. అదే బుద్ధుడు చెప్పిన కాన్సెప్ట్. ఏది ప్రతిదాన్ని విశ్లేషించు, ప్రతిదానికి వాస్తవాలు తెలుసుకో, ఫ్యాక్ట్ చెక్ చేసుకో, ప్రతిదానికి ఆధారాలు తెలుసుకునే ప్రయత్నం చేయి. అప్పుడే నీకు కరెక్ట్ అనిపిస్తేనే నమ్ము, లేకపోతే నమ్మకు. అదే బుద్ధుడు చెప్పిండు. అంతకుమించి బుద్ధిజం అంటే అది ఏందో అద్భుతమైనది ఏం లేదు అలా. ఓకే, వాస్తవాన్ని గ్రహించు, దానికి విశ్లేషించు, ప్రతిదాన్ని విశ్లేషించు, గుడ్డిగా ఏది నమ్మకు అని చెప్పిండు బుద్ధిజం. బుద్ధుడు బుద్ధుడు అంటే ఆయన నాకేదో అద్భుతాలు చేసిండు, నాకేదో నేను పరీక్ష రాయకున్నా కానీ పాస్ చేసిండు అందుకని కాదు బుద్ధుడు గ్రేటు. బుద్ధుడు జ్ఞానాన్ని ఇచ్చిండు, ఎట్లా బతకాలనో ఒక జీవన విధానాన్ని చూపెట్టిండు, అందుకని గొప్పవాడు. మిరాకిల్ చేసినందుకు కాదు. ఈ దొంగలంతా చెప్తారు అదవుతుంది, ఇన్ని ఇన్ని రోజులు ఈ వ్రతం చేయి, ఇది అవుతుంది, ఎట్లా అవుతుంది, ఎట్లా సాధ్యం? బ్రాహ్మణికి రోగం వస్తే డాక్టర్ చూపించుకుంటాడు, సద్గురుకి రోగం వస్తే ఎడికి పోయిండు? వానికి వచ్చిన ధ్యానంతోటో వానికి వచ్చిన మంత్రాలతో తగ్గించుకోవచ్చు కదా. ఎయిమ్స్ లో ఎందుకు ట్రీట్మెంట్ ఇప్పించుకున్నాడు? సేమ్ థింగ్ chinajeeyar swamy ఎందుకు అంటే వీళ్ళు ఉట్టిదే, మనకి మనకి చెత్త నింపి మన దగ్గర పైసలు తీసుకోవడం తప్ప ఏం లేదు అలా. అట్లా అట్లా అన్ని మతాలు ఉన్నారు. అందరినీ శూద్రులే పెట్టిండు వాడు. వాడు ఆర్యుడు రాగానే ఈ దేశంలో ఉన్న అందరినీ శూద్రులే అన్నాడు, ఇంక్లూడింగ్ మహిళలను కూడా. ఎందుకంటే వాడు వచ్చేటప్పుడు మహిళలను తీసుకు వాళ్ళ మహిళలను తీసుకురాలే. ఓకే, కాబట్టి అందరు అన్నాడు. ఆ తర్వాత ఏమైంది, ఇందులో కూడా వానికి కొంతమందితో ఎక్కువ అవసరాలు ఉన్నాయి కాబట్టి అందులో మళ్ళీ ఈ సబ్ డివిజన్ తెచ్చిండు. The roots of casteism in in Hindu religion, so abolish religion until unless ban the Hindu religion we can't annihilate caste brother. So your dissociation discussion very rational. అదే బ్రదర్, హిం ఏమంటున్నా, హిందూయిజాన్ని ఆర్య ఆర్యాదాన్ని సపరేట్ చేసి చేసినప్పుడు, సపరేట్ చేసి హిందువులకు అర్థమయ్యేటట్టు చెప్పినప్పుడు ఈ ఆర్యుడి వ్యవస్థను చెత్తను తీసేస్తే హిందూయిజం బాగుంది. Hinduism nothing but Buddhism. Buddhism Hinduism వేరు వేరు కాదు. మన ఇంటి అమ్మాయి పక్క కులపోని ఇష్టపడితే పెళ్లి చేస్తారా అని అడగండి, నీతులు చెబుతారో నేతులు తాగుతారో తెలుస్తుంది. తప్పకుండా బ్రదర్, తప్పకుండా. ఆ ఏ కులం వాడైనా సరే ఓకే, ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి తనకి నిజంగా లాంగ్ టర్మ్ లో అది వాళ్ళిద్దరు రిలేషన్షిప్ కొనసాగుతుంది అనిపిస్తే ఓకే, వాళ్ళిద్దరికి నచ్చితే, మనం కాదు కదా కలిసి ఉండేది, వాళ్ళు బతుకున్న రోజులు మనం ఉండం కదా. కాబట్టి తల్లిదండ్రులను రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళిద్దరు వాళ్ళ బంధం నాలుగు రోజులు కొనసాగుతుంది. ఓకే, వ్యక్తులు ఇద్దరు, అబ్బాయి మంచోడు అమ్మాయి మంచిది, వాళ్ళిద్దరికి ఒకరి మీద ఒకరికి అన్యోన్యమైన ప్రేమ, నిజమైన ప్రేమ ఉన్నది. ఒక మనస్పర్ధలు వచ్చినా కొట్లాటలు వచ్చినా వాళ్ళు ఒక సాల్వ్ చేసుకుంటారు తప్ప విడిపోరు. వాళ్ళకి నిజంగా ఒకరినొకరు ప్రేమిస్తుండ్రు, వాళ్ళు వాళ్ళు కలకాలం కలిసి ఉంటారు సంతోషంగా. అంటే ఏ కులపోడని చూడకండి, సింపుల్. ఎందుకంటే అందరం చచ్చేదే కదరా అయ్యా, వాళ్ళు సంతోషంగా బతికినాక మనకేం సంబంధం? It's their life, them freedom. తప్పులు చేసారనుకో సర్దిద్దుకుంటారు. మనం కూడా తప్పులు చేస్తే ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ చేస్తారు, వర్కౌట్ కానీ అరేంజ్డ్ మ్యారేజ్ ఎన్ని ఉన్నాయి, గిన్ని ఉన్నాయి, చెత్త అంత ఉన్నాయి. కొందరు విడిపోతున్నారు. మన దేశంలో విడిపోతే తప్పు అన్న భావన ఉంది కాబట్టి అట్లా ఏదో మేనేజ్ చేస్తారు. అట్లా చాలా మంది ఉన్నారు అరేంజ్డ్ మ్యారేజ్ లో. కాబట్టి ఏది వర్కౌట్ అవుతుందో ఏది వర్కౌట్ అవుతుందో తెలియదు. కాబట్టి వాళ్ళిద్దరికి నచ్చితే పెళ్లి చేసుకొని తప్పేముంది. నేమంటున్నా వాళ్ళు కావాలని చేస్తలేరు, వాళ్ళకు కూడా తెలియకుండా ఈ బ్రాహ్మణుడు వాళ్ళని కూడా ఆ చెత్త నింపి పెట్టిండు. ఇది ఈ కులాలలో కూడా ఒకటి తక్కువ కులము, ఒకటి ఎక్కువ కులము. ఈ శూద్రులలో కూడా వీడు బీసీలలో వీడు ఇంకా పెద్ద కులము, వీడు ఇంకా చిన్న కులము. ఎస్సీలలో ఇంకో ఎస్సీలనే చూడు, ఇప్పుడు మాలా మాదిగకి వాళ్ళ అల్లలో కూడా ఈ గోడలు పెట్టి పెట్టిండు. కాబట్టి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు వాళ్ళకి సబ్ కాన్షియస్ వాళ్ళు నింపారు కాబట్టి వాళ్ళకి కాన్షియస్గా చేస్తలేరు, అది సబ్ కాన్షియస్గా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి నేనేమంటున్నా, ఇది ఈ బ్రాహ్మణ వ్యవస్థ నుంచి బయటకు రావాలి, కులాలు పోవాలి, ఈ ఈ యొక్క డిస్క్రిమినేషన్ పోవాలి, అన్ని పోవాలి. మనిషికి వాల్యూ, మనిషికి విలువ, వాడి గుణానికి విలువ. వాడి వాడి పుట్టిన పుట్టినప్పుడు నా కులం ఎక్కడిది రా. ఇప్పుడు నేను ఒక కులం ఒక కులంలో పుట్టినా అని అంటున్నారు. నేను పుట్టినాక చిన్నగా ఉన్నప్పుడే తీసుకుపోయి వేరే దగ్గర పెంచారు అనుకో, నా కులం తెలియకుండా నేను ఎట్లా పెరుగుతా అంటే ప్రకృతి ఇప్పుడు ప్రకృతి ప్రకృతి చెయ్యి ఇచ్చినట్టు కాలు ఇచ్చినట్టు నా ముఖం మీద ఎన్నో కులం కులం కూడా ముద్రించి పంపుతుంది కదా పుట్టిన పుట్టంగానే. ఇట ఇట నువ్వు బ్రాహ్మణుడు అని పెట్టి పెట్టి పంపాలి కదా కనిపించినట్టు. పెడతలేదు అంటే అర్థమైంది, మన అందరం ఒకటే. అమ్మ కడుపు దగ్గర వచ్చినాక, ఆ ప్రకృతి మాత నుంచి వచ్చినాక మనం అందరం ఒకటే. తర్వాత ఈ చెత్త మనం నింపుకుంటున్నాం, ఈ చెత్త నింపకపోతే అయిపోయి అంటున్నా. కానీ ఆ వ్యవస్థ అట్లా ఏర్పాటు చేసారు కాబట్టి ఆ చెత్త నింపుతా ఉన్నారు కాబట్టి ఆ చెత్త నింపకుండా పోయే రోజు రావాలని కోరుకుందాం. అది కులం పోయిన రోజు ఈ అది వేరే లెక్క పోవాలని కోరుకుందాం in the long run. In the meanwhile కులం ఉన్నన్ని రోజులు కుల వివక్ష పోవాలని పోవాలి, అట్లనే ఈ యొక్క రిజర్వేషన్ ఉండాలి. కులం మొత్తం పోయిన రోజు రిజర్వేషన్ అవసరం లేదు. కాబట్టి అగ్రకులం వాళ్ళకి జనరల్ కేటగిరీ కింద అగ్రకులం వాళ్ళకి ఇస్తున్న ఆ అరవై శాతం రిజర్వేషన్ ఎత్తేయాలి. దేశంలో ఎస్సీలో ముప్పై శాతం ఆర్థికంగా బలంగా ఉన్నారు, ఎస్టీలో ఇరవై శాతం ఆర్థికంగా బలంగా ఉన్నారు, బీసీలో నలభై శాతం ఆర్థికంగా బలంగా ఉన్నారు, ఓసీల్లో ముప్పై శాతం ఆర్థికంగా బలంగా ఉన్నారు. పెత్తందారులకు అన్ని వర్గాల్లో ఉన్న పేదలకు జరుగుతున్న జరుగుతున్న యుద్ధం ఈ విషయం అర్థం చేసుకోలేక మనలో మన వాళ్ళు కొట్టుకుంటున్నారు. కరెక్ట్ బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికి కూడా చూడండి, నిర్ణయం చేసే పొజిషన్లో కింది స్థాయిలో ఎంతమంది ఉన్నారో చెప్పండి. ఎవడన్నా ఈ యొక్క కొట్లాడితే రిజర్వేషన్ కింద ఎట్లనో వచ్చినవాడు కూడా ఆడ పోతున్నాడు అసెంబ్లీలో, ఇంకో దగ్గర ఉంటున్నాడు నామకే వాస్తు, కానీ వీందేం నడవదాడ, వీడే నిర్ణయం చేసే పొజిషన్లో ఉంటాడు. వాడు చెప్పింది వీడు వినాల్సిందే, వాడు ఇచ్చే చిల్లర కోసం. ఈ ఈ వ్యవస్థ వర్కౌట్ కాదు, వర్కౌట్ కాదు. ఇవాళ ఎవరైతే ఈ తక్కువ కులం వాళ్ళు అంటారో వీళ్ళు కూడా నిర్ణయం చేసే పొజిషన్లకు రావాలి. అప్పుడు న్యాయం న్యాయం జడ్జిల తీర్పులు కరెక్ట్ వస్తాయి, ఈవీఎంలు చక్కగా పనిచేస్తాయి, ఓకే, అన్ని వ్యవస్థలు సరిగ్గా పనిచేస్తాయి. లేకపోతే ఆ ఈ పైన వాడు ఆ పైన వాళ్ళని మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని ఆ దో యొక్క వీళ్ళ వీళ్ళ చేతిలో పైసలు రాకుండా చేసి వాడే పైనుండి వాడే దోసుకొని వాడే అధికారం నుండి దోసుకుంటాడు. మళ్ళీ దోసుకున్న దాచుకోవడానికి మళ్ళీ అధికారం కావాలి. కాబట్టి వాళ్ళే వాళ్ళే ఉంటారు ఇక ఎల్లకాలం. ఆ వ్యవస్థ పోవాలి పోవాలంటే యొక్క మనము యొక్క ఆర్థికంగా బలపడాలి. యొక్క ఇది యొక్క అన్ని ఈవెన్ ఈవెన్ ఆ పొజిషన్లలో కూడా ఈ రిజర్వేషన్ హండ్రెడ్ పర్సెంట్ అమలు చేయాలి. ఇవాళ సెక్రటరీలు అవన్నీ ఉన్నాయి కదా కీలక స్థానాల్లో, వాటికి రిజర్వేషన్ అమలు చేస్తలేరు. అంటే నిర్ణయం చేసే కీలక స్థానాల్లో రిజర్వేషన్ అమలు చేస్తలేరు. సో దాంట్లో కూడా రిజర్వేషన్ అమలు చేయాలి. సో హండ్రెడ్ ఈ క్యాప్ ఎత్తేయాలి, ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఎత్తేయాలి. లేదు అంటే ఆ fifty percent plus E W S అరవై శాతం ఓన్లీ అగ్రకులాలకే రిజర్వేషన్ పోతుంది. ఆ జనరల్ అంటారు కానీ మళ్ళీ జనరల్ మనం రానియరు. పిల్లలు ఏమడుగుతాడు, నీ గోత్రం ఏందయ్యా అంటాడు. ఎడబోతుంది మనం. అందుకే అంటున్నా, తోకలు మార్చేస్తే తోకలు మార్చేయాలి, కుల వృత్తులు మార్చాలి. పోవాలంటే కుల వృత్తులు మార్చ ఎవడు చేయొద్దు. తర్వాత ఈ తోకలు మార్చుకోవాలి. వానికి పిచ్చిలేవాలి బ్రాహ్మణునికి, మనం వాని వాని గోత్రమే వానికి చెప్పాలి.
నీ గోత్రం ఏందిరా అంటే వాని గోత్రం చెప్పాలి. బ్రాహ్మణ్ ఆ బాపనం ఏముంటది, చక్కగా అవుతున్నాడు. ఇంకా వంద సంవత్సరాలు పట్టొచ్చు, ఇంకా రెండు తరాలు పడుతుంది. ఓసీ బీసీలు అదే బ్రదర్, మనం పోవాలంటే వానికి మనం బీసీ అని తెలియకపోతే అయిపోయాయి కదా, మనం ఎస్సీ అని తెలియకపోతే అయిపోయాయి కదా. రా ఇప్పుడు రజనీకాంత్ నా పేరు, raju boda అన్న, raju boda రెడ్డి అని పెట్టుకున్నా అనుకో, లేకపోతే raju boda శర్మ అని పెట్టుకున్నా అనుకో, గోత్రం అడిగితే ఏదో బ్రాహ్మణ్తో రెడ్డితో చెప్పినా అనుకో, ఎట్లా వానికి ఎట్లా తెలుస్తుంది నేను నేను ఈ వేరే కులం అని?